ఈరోజు ఇంత విజయం సాధించింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఏం చెప్తారు?
అసలు విజయం సాధించింది అంటే మటుకు చెప్పలేని మాటలు కూడా మా నోటమ్మ రావట్లేదు. ఎందుకంటే అంత ఆనందంలో మునిగి తేలుతున్నాం మేమందరం. ఇవాళ రోజు బాబు రావాలనే మేము మహిళలందరం కలిపి ఇంటింటికి తిరిగి రోడ్డు పైన కష్టకాయం కూడా అంటే మా సంసారాలు కూడా పట్టించుకోకుండా బాబుని గెలిపించుకోవడానికే మేము గద్ద దించాలనుకున్నాం. దించేసాం వాడిని, అంతే అయిపోయింది. ఇంకా వాడి చరిత్ర ఎక్కడ కూడా ఇంకా రాదు. వాడికి సమాధి కట్టేసినట్టే మేము ఇవాళ రోజు రేపు బాబు ప్రమాణం స్వీకారం చెయ్యబోతున్న రోజు కూడా మా ఆడవాళ్ళందరూ ఎంత సంతోషంతో పండగ చేసుకుంటారంటే అంత విధంగా పండగ చేసుకుంటారు.
చిన్ని గెలుపు గురించి ఏం చెప్తారు?
చిన్ని గారు కూడా ఇవాళ ఎంపీగా వచ్చారంటే ఇంకా చాలా సంతోషిస్తున్నాం మేము. ఎందుకంటే ఆడపడుచులకి చాలా అండగా ఉండే అన్న, అందుకంటే పేదవాళ్ళకి కూడా ఎంతో మందికి కడుపు నింపిన అన్న ఇవాళ చిన్ని గారు వచ్చారు కాబట్టి ఇంకా ఎందుకంటే ఆకలి అన్నవాడికి కూడా ఎక్కడ ఆకలితో కూడా అలమటించకుండా బాధపడకుండా చేసే అన్నకుంది కాబట్టి మాకు చిన్ని గారు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది మాకైతే మటుకు.
లోకేష్ విమర్శించారు కదా పప్పు పప్పు అంటే, ఈరోజు 90,000 మెజారిటీ.
ఇవాళ పప్పు పప్పు అన్న వాళ్ళే రేపు పప్పు తినడానికి కూడా పనికిరారు. ఎందుకంటే అంత భారీ ఎత్తు మెజార్టీతో వచ్చారు మా లోకేష్ బాబు గారు. ఇవాళ రోజు అన్న వాళ్ళే ఎక్కడ ఉంటారో వాళ్ళకే తెలీదు, ఎందుకు నోరు పరేసుకున్నారా అనేసి ఇవాళ అంత బాధపడతారు. కానీ రేపన్న రోజు ఎక్కడ కూడా పప్పు అన్న వాళ్ళు కూడా రేపు వాళ్ళకు పప్పు తినడానికి కూడా నోరు ఉండదు.